పార్టీ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక గెస్ట్లు వచ్చే టైం కూడా అవుతుంది. మా వారు చూడండి వెనకాల ఎలా తిడుతున్నారు. ఇక జ్యూసు, బిస్కెట్స్, నమ్కిన్ అయితే తీసుకొచ్చాము ఒక రోజు ముందుగా. కేక్ అయితే ఇప్పుడే తీసుకొచ్చారు. jashwik అయితే రెడీ అయ్యాడు. బర్త్డే అయితే కంప్లీట్ అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారు. చూడండి ఇల్లంతా ఎంత సైలెంట్గా నిశ్శబ్దంగా ఉందో. ఇందాక అల్లరి అల్లరిగా పిల్లల గోలతో బాగుండే, ఇప్పుడు నేను ఒక్కదాన్ని తప్ప ఎవ్వరూ లేరు ఇంట్లో. టైం వచ్చేసి నైట్ టెన్ థర్టీ అవుతుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hello hi friends, welcome back to our channel Nandhu vlogs one two three. ఈరోజు jashwik బర్త్డే అండి. బ్లెస్ చేసిన అందరికీ చాలా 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 thanks. ఇక గెస్ట్లు అందరికీ ఎయిట్ ఓ క్లాక్ అయితే చెప్పానండి నైట్కి. ఇప్పుడు క్వార్టర్ టు ఎయిట్ అవుతుంది. ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉందండి. ఇక నేనైతే వీడియో షూట్ చేసుకుంటున్నాను. గెస్ట్లు వచ్చే టైంలో పని చేయకుండా చూస్తూ నిల్చున్నావు అనేసి మా వారు అంటున్నారు. ఇక ఒక రోజు ముందుగా అయితే జ్యూస్లు, నమ్కిన్లు, బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చాము. ఇవి ఎలాగో ఇంట్లో ఉంటే పాడైపోవు అనేసి. ఇక కేకు, సమోసా, గులాబ్ జామున్ వచ్చేసి ఒక వన్ అవర్ ముందు అయితే తీసుకొచ్చారండి. కేక్ అయితే చాలా బాగుందండి, చాలా బాగా డెకరేట్ చేశారు. నాకైతే బాగా నచ్చింది. నేనైతే ఏం సెలెక్ట్ చేయలేదండి, మా వారే సెలెక్ట్ చేశారు. ఇక హడావిడి లేకుండా ముందుగానే ఇక్కడికైతే డెకరేషన్ టేబుల్ పైకి తీసుకొచ్చి పెట్టానండి. ఇక నమ్కీను, బిస్కెట్స్ కూడా అన్నీ ఓపెన్ చేసి బౌల్స్లలో పెట్టేశానండి. ఇక ఎవరైనా సర్వ్ చేయాలనుకున్నా వాళ్ళకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది అనేసి. ఇక దేవుడికైతే ఇప్పుడు పూజ చేసుకోవాలి. ఇక అందరూ వచ్చాక సందడి సందడిగా ఉంటుంది. ఇక మీకు చూపించడానికి అవ్వదు అనేసి ఎవరు రాకముందే ఇదైతే మొత్తం వీడియో షూట్ అయితే నేను చేసుకున్నానండి. ఇక మిగతావి కూడా చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇక ఇవి వచ్చేసి గులాబ్ జామున్ అండి. ఇక ఇదైతే ఇప్పుడే ఓపెన్ చేశానండి, ఓన్లీ మీకు చూద్దాం వీడియో కోసం అనేసి ఓపెన్ చేశాను, మళ్ళీ క్లోజ్ చేసేస్తాను. ఇక్కడ నమ్కిన్ అయితే ఒక బౌల్లో అయితే వేసి పెట్టానండి. ఇక ఇవి వచ్చేసి సమోసాలండి, ఇందులో అయితే పెట్టాము. వేడివేడిగా ఉన్నాయండి, ఇప్పుడే తీసుకొచ్చారు.
ఇక ఇవి ఇందులో వచ్చేసి అన్ని చట్నీలు అండి. ఇది వచ్చేసి పుదీనా చట్నీ సమోసాలోకి. ఇక ఇది వచ్చేసి సాస్లు అండి.
ఇక సమోసాతో పాటు ఇవి కూడా ఇచ్చారండి. ఇవి కూడా విడిగా అయితే ఒక కవర్లో అయితే పెట్టేస్తున్నాను. ఇవి కూడా అదేనండి, పుదీనా చట్నీ సాస్లు. ఇక ఇవి వచ్చేసి పెట్టుకోవడానికి అయితే ప్లేట్లు కూడా ఇక్కడ పెట్టేశాను. ఇక ఇవి వచ్చేసి ఇందాక నేను గులాబ్ జామున్ చూపించాను కదండి, అవే. కాకపోతే ఒక బాక్స్ అయితే ఓపెన్ చేసి చూపించాను మీకు. ఇవి మిగతావి మాత్రం ఇందులోనే బ్యాగ్లో పెట్టేశాము. ఇక ఈ కాటన్ బాక్స్లో కూడా వచ్చేసి సమోసాలండి. ఇక ఇలా కాటన్ బాక్స్లలో అయితే ప్రెజర్ ఎక్కువగా ఉండదు, విరిగిపోకుండా ఉంటాయి సాఫ్ట్గా అనేసి ఇందులో అయితే పెట్టుకొచ్చారు. ఇక ఫైనల్గా అయితే ఇలా టేబుల్ అయితే సిద్ధం చేసి పెట్టానండి.
అన్నీ ఒకే దగ్గర పెట్టాను, వెతుక్కునే పని లేకుండా. హాల్లో సెట్ చేసి పెట్టాను, కానీ మా వారు ఇక్కడ హాల్లో ఎవరైనా వస్తే చూడడానికి కూడా బాగోదు, ప్లేస్ సరిపోదు అనేసి ఇవన్నీ మళ్ళీ ఎత్తుకెళ్ళి కిచెన్లో అయితే పెట్టేశారండి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. We laugh so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light.
Pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout.
हटना थोड़ा सा आंटी।
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher. The night's young and it's just begun.
Jashwik చూడు.
She puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars From the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild. The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. We're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild.
birthday party అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. వచ్చిన గెస్ట్లందరూ ఇక బాబుని దీవించేసి హ్యాపీగా వెళ్ళిపోయారండి. చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇక చూడండి ఇల్లంతా ఎంత నిశ్శబ్దంగా ఉందో. ఇప్పటి వరకు అయితే చాలా హడావిడిగా ఉండే, పిల్లల అల్లరితోటి ఇల్లంతా కలకలలాడిపోయింది. ఇప్పుడైతే చూడండి ఎంత డల్లుగా అయిపోయిందో అసలు. ఇంట్లో నేను తప్ప ఎవ్వరు లేరండి. ఇక jashwik వాళ్ళ డాడీ పైన గెస్ట్లతో అయితే ఉన్నారండి మిద్దె పైన. ఇక నేనైతే ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇక ఇవైతే మిగిలిపోయాయండి, కేక్ కూడా మిగిలిపోయింది. ఇక ఇవి సమోసాలు వచ్చేసి కొన్ని మిగిలాయండి. బర్త్డే పార్టీ కోసం దాదాపు ఒక టెన్ డేస్ నుంచి అయితే నేను మా వారు చాలా కష్టపడ్డామండి. ఎలా జరుగుతుందో అనేసి కొంచెం టెన్షన్ కూడా ఉండే, కానీ మొత్తానికైతే ఫైనల్గా హ్యాపీగా అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి గులాబ్ జామ్స్ అండి. ఇదైతే బాక్స్ కంప్లీట్ అయిపోయింది. ఇక ఈ బాక్స్లో వచ్చేసి కొంచెం ఎక్కువగానే మిగిలాయి. ఇంకా ఎవరికైనా పంచుదామని చూస్తున్నాను.
ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటారు కదండి, రాని వాళ్ళు, వాళ్ళకైతే ఇచ్చేస్తాను.
ఇక వచ్చేసి బిస్కెట్ ప్యాకెట్స్ కూడా మిగిలిపోయాయి.
అసలు
టెన్ డేస్ నుంచి స్టార్ట్ చేసాం కానీ టూ డేస్ నుంచి అయితే ఫుల్ వర్క్ అండి. బాబుకు డ్రెస్ కూడా ఈరోజే వెళ్ళి తీసుకొని వచ్చాము ఆఫ్టర్నూను. ఇక ఒక్కదానే చేసుకోవాలి కదండి, బాగా అలసిపోయినట్టుగా అనిపిస్తుంది. చక్కగా పోయి పడుకోవాలనిపిస్తుంది. కానీ ఇదంతా ఇంట్లో ఎక్కడికక్కడ పెట్టుకుంటే అసలు నిద్ర కూడా సరిగా పట్టదండి. ఇలా మొత్తం ఇక గెస్ట్లు వచ్చాక నేనైతే ఆ వంట రూమ్లోకే అడుగు పెట్టలేదండి. అసలు అక్క వాళ్ళే చాలా బాగా హెల్ప్ చేశారు నాకైతే.
సర్వ్ చేయడం గెస్ట్లకు కూడా మొత్తం వాళ్ళే చూసుకున్నారు. అందరికీ thanks అండి హెల్ప్ చేసిన వాళ్ళందరికీ. ఇక్కడ వచ్చేసి మాకు పాలు పోసే భయ్య ఉంటారు కదా, వాళ్ళకైతే ఇద్దామని ఇలా తీసి అయితే పెట్టేశానండి. వాళ్ళు వచ్చాక ఇచ్చేస్తాను. ఇంకా ఇది వచ్చేసి చెత్త తీసుకెళ్లే భయ్య వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇలా ఒకేసారి అయితే పెట్టేశానండి, మళ్ళీ గుర్తుండదు అనేసి. మా బాబును బ్లెస్ చేసిన వాళ్ళందరికీ, వచ్చిన గెస్ట్లకు హెల్ప్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. Bye friends.